Hi viewers, నాకు తెలిసి కొద్ది రోజుల క్రితం డిస్కస్ చేసినట్టుకున్నా నేను హలాల్ మాంసం అంటే ఏంటి, ఆ తర్వాత ఇజ్రాయెల్లో ఉన్నటువంటి యూదులు వాళ్ళ ఒకటి ఉండిద్దని, మన హిందువులది వచ్చేసి వీళ్ళది వచ్చేస్తే పేరు మర్చిపోయాను, ఏదో ఉండిద్ది సంథింగ్ లైక్ మన బలి ఇవ్వటానికి సంబంధించి ఏదో చెప్తారు, ఒకే వీడితో తెగాలి తల. సో వీటిలో ఈ హలాల్ అనేది ఏంటి, ముస్లింలు పాటించారు. మొత్తం ఆ పేక్ వస్తారు, బ్లడ్ అంతా బయటికి రావాలి, అప్పుడు ఆ ఫ్లెష్ ఆ మాంసం మంచిగా ఉండేది అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. ఇలా రక్తం వచ్చే వరకు బాడీని అలాగే ఉంచడం, అంత అయిపోయిన తర్వాత శుభ్రం చేసేసి తినటం, దీన్ని హలాల్ అన్నట్టు వాళ్ళ వేలో చెప్తారు. ఇది న్యూజిలాండ్ బాగా ఫేమస్ అవుతుంది ఇప్పుడు, ఎందుకంటే అక్కడ ముస్లిం పెరిగిపోతున్నారు అండ్ హలాల్కి అట్రాక్ట్ అవుతున్నారు. ఈవెన్ మన దగ్గర కూడా హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ఎవరైనా సరే ఎక్కడైనా ఏంటిది చికెన్ షాపులకి వెళ్ళినా మటన్ దగ్గరికి వెళ్ళిన షాపులకి భయ్యా హలాల్ చేసిందేనా అన్నా, హలాల్ చేసిన మాంసం ఇలా అంటూ ఉన్నారు. బట్ హలాల్ కా దానికన్నా మొన్న మన హిందువులకు సంబంధించి కొంతమంది చెప్పింది ఏంటంటే, హిందువులు ఫాలో అయ్యే ఫార్మాట్ ఏంటంటే ఒకే దెబ్బతో వేట్ వేయటం, తల తెగటం, అది మంచిదని చెప్పేసి మనం కొంతమంది మాట్లాడుకుంటూ వచ్చాం. ఎందుకంటే దానివల్ల ఆ బ్రెయిన్కి సంకేతాలు ఏమీ వెళ్ళవు, దానివల్ల చెడు రక్తం అసలు బాడీలో ఉండదు, అండ్ రక్తం అంతా బయటకు పోయినా ఆ బ్రెయిన్ తాలూకు బాడీకి సంబంధించి నెగిటివ్ ఎక్కడ ఏమీ వెళ్ళవు. ఈ హలాల్లో వచ్చేసి ఆ పేక్ వస్తారు, పూర్తిగా తెగదు అది, అంటే పేక పేక పూర్తిగా కోస్తారు, బట్ మెడ మొత్తం తెగదంటాం, బాడీ అండ్ తల రెండు వేరు. అప్పుడు ఏమైంది, బ్లడ్ ఆల్రెడీ సర్క్యులేషన్ జరుగుతూనే ఉండేది, కిందకి మీదకి బ్లడ్ వస్తున్నప్పుడు ఆ మెదడు నుంచి బాడీ మొత్తం సంఖ్యలు వెళ్తే అప్పుడు బాడీకి సంబంధించి నెగిటివ్ వెళ్ళే వెళ్ళిద్ది. మరి వాళ్ళు ఫార్మాట్ అంటే తెలియదు, బట్ కొంతమంది చెప్తుంది అయితే ఇదని చెప్పేసి ఇన్ని రకాల మాట. ఇటువంటి మూమెంట్లో ఈ మై మన Sammakka Saralamma జాతరకు సంబంధించి ఏం పేరు అతని పేరు, అరుణ్, సీటుబోయిన అరుణ, ఓకే అరుణ్ అని గుర్తుంచుకోండి. ఈ Sammakka Saralamma జాతరకు సంబంధించి ప్రధాన పూజారి ఆయన ఏమంటాడంటే, ఇక్కడికి వచ్చి హలాల్ ఫార్మాట్లో మీరు అమ్మవార్లకి మేకనో కోడినో బలిచ్చేటట్టయితే మీరు రావద్దు, అది పాపం, అది అసలు తప్పు, అది హలాల్ కాదు ఇక్కడ చేయాల్సింది. ఒకే వేడితో తెగాలన్నట్టు చెప్తున్నాడు, లేదు ఇక్కడ ఉన్న వాళ్ళు ఫాలో అయ్యే సిస్టమ్ ఏదైతుందో అది ఫాలో అవ్వాలి అంటున్నాడు. ఏడకొచ్చి హలాల్ ఫార్మాట్లో మీరు కనుక చేస్తూ ఉన్నా, ఏడకొచ్చి హలాల్ అనేసి నా మనసులో ఏదో అనుకుని ఆ రకం మీరు చేస్తూ ఉన్నా తప్పు, అది ఏడకొచ్చి చేయొద్దు అంటున్నాడు. అంటే హలాల్ చేసి ఆ రకం మాంసం తిందామని ఎవరైనా కనుక Sammakka Saralamma జాతరకు వస్తే మీరు రావద్దు, వెళ్ళిపోండి అంటున్నాడు. అలా చేయటం అమ్మవార్లకు సంబంధించి మీరు చేసిన తప్పు అంటున్నాడు. సో Sammakka Saralamma జాతరకి మేకల్ని మీ దగ్గర ఉన్న కోళ్ళని ఇటువంటి తీసుకుని వెళ్ళేవాళ్ళు అక్కడ వాళ్ళు ఏ సిస్టమ్ ఫాలో అవుతారో ఒకసారి చూసుకోండి. లేదన్నప్పుడు హిందువులకు సంబంధించి ఒకే వేటు తల అనేది తెగిపోవాలి. జీవహింస మహాపాపం, ఓకేనా? బట్ అలవాటైన వాళ్ళు తింటూ ఉంటారు కాబట్టి తినడం కోసం అన్నప్పుడు పురాణ ఇతిహాసాల్లో కూడా ఒక ప్రాణి ఇంకో ప్రాణికి ఆహారం అన్నప్పుడు తినటం వరకు ఓకే, బట్ హింసించకూడదు, అది తప్పు. మరలా అది చూసుకోండి. హలాల్ చేసి అలా తినటం అనేది ఏదైతే ఉందో అది Sammakka Saralamma జాతరలో తప్పట. అలా చేయటం అయితే అసలు రావద్దని చెప్పేసి ఆ పూజారి గారు చెప్తూ ఉన్నాడు.